ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ పై మరో కుట్ర, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కృష్ణా జిల్లా గుడివాడలో జరిగిన మేమంతా సిద్ధం సభ వేదికగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మరొక దాడికి కుట్ర జరిగిందని చెప్తున్నారు. విజయవాడలో శనివారం సీఎంపై దాడి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. గుడివాడలో సోమవారం నాడు మరోసారి దాడి చేసి అల్లర్లు సృష్టించడమే లక్ష్యంగా టీడీపీ సానుభూతిపరుడు కుట్ర పన్నాడని అయితే చెప్తున్నారు. మద్యం తాగి రాయితో సభా ప్రాంగణంలోకి ప్రవేశించే యత్నం చేసిన ఓ యువకుడిని పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకోవడంతో కుట్ర భగ్నమైందంటున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ కుట్రపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపట్టారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలం మంతెన గ్రామానికి చెందిన కోటా శరత్ అలియాస్ రాఘవులు మద్యం తాగి రాయితో సభా ప్రాంగణంలోకి ప్రవేశించే యత్నం చేశాడు. పోలీసులు శరత్ను అదుపులోకి తీసుకుని అతడి వద్ద రాయిని స్వాధీనం చేసుకున్నారు. అతడు టీడీపీ సానుభూతిపరుడని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలిందని చెప్తున్నారు. గుడివాడ పట్టణ పోలీసులు మంగళవారం మంతెన గ్రామంలో విచారించారు. శరత్తో పాటు మరో ముగ్గురు టీడీపీ సానుభూతిపరులు కూడా సిద్ధం సభకు వచ్చినట్లు పోలీసులు భావిస్తున్నారు. సభలో కల్లోలం సృష్టించడమే లక్ష్యంగా జరిగిన కుట్ర వెనుక వాస్తవాలను నిర్ధారించేందుకు పోలీసులు అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. గుడివాడలో జరిగిన సభకు సిద్ధం యువకుడు రాయితో ప్రవేశించబోతే సిబ్బందిలో తనిఖీల్లో పట్టుబడిన మాట వాస్తవమేనని, సభలో అల్లర్లు రాయితో దాడి చేసేందుకు రాయితో వచ్చాడా లేదా దీని వెనక ఎవరైనా వ్యక్తులు ఉన్నారా, కారణం ఏంటి అని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. పూర్తి విచారణ అనంతరం కంప్లీట్గా వివరాలు అయితే వెల్లడిస్తామని అద్నాన్ నయీం అస్మి కృష్ణా జిల్లా ఎస్పీ గారు అయితే చెప్పడం జరిగింది.